క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మనము ప్రతిదినము కూడా 23వ కీర్తన ధ్యానము చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ దినము కూడా 23వ కీర్తన మొదటి నుంచి మనం చదువుతూ 4వ వచనాన్ని ధ్యానం చేద్దాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోటను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచు ఉన్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచు ఉన్నాడు. గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. దేవుడు ఈ మాటలు దీవించి మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియమైన సోదరి సోదరులారా, 23వ కీర్తన 4వ చరణాన్ని మనము ఈ దినము ధ్యానం చేయబోతూ ఉన్నాం. జాగ్రత్తగా ఈ విషయాలు ఆలకించాలని మీకు ప్రేమతో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ 4వ వచనములో రాయబడిన మాట, నీవు నాకు తోడై ఉందువు అనే మాట ఉంది. ఎక్కడ తోడై ఉంటాడైనా? గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు అనే మాట ఉంది. గాఢంధకారపు లోయలు. కీర్తనకారుడు దావీదు గాఢంధకారపు లోయల్లో సంచరించినాడు. సౌలు తరిమినప్పుడు, అవునా, శత్రు సైన్యము తరిమినప్పుడు ఎక్కువగా ఆయన లోయల్లో, గాఢంధకారపు లోయల్లో, మిట్టల్లో, పర్వతాల మీద ఆయన కనిపించినాడు. అయితే ఏ అపాయము కూడా తనకు కాలేదంట. ఏ అపాయము జరగలేదు. ఎందుకు జరగలేదు అపాయము తనకు అంటే, తన దేవుడైన యెహోవా తనకు కాపరిగా ఉండి అపాయము కలగకుండా ఆయన కాపాడినాడు.
ప్రమాదం, కష్టం, చివరికి మరణ సమయమున దుష్టత్వానికి నేను భయపడను. ఎందుకు భయపడడు? ప్రమాదం వచ్చినా భయపడడు, కష్టం వచ్చినా భయపడడు, చివరికి మరణమైనా భయపడను. దుష్టత్వానికి నేను భయపడను. ఎందుకు? ఎందుకంటే జీవితంలోని ప్రతి దశను నీవు నాకు తోడై ఉన్నావు. నేను పుట్టింది మొదలుకొని చనిపోయేంత వరకు నీవు నాకు తోడై ఉన్నావు. నీవు తోడై ఉన్నంత కాలం నేను ఏమాత్రము భయపడను. సింహం వచ్చినా భయపడను, ఎలుగుబంటి వచ్చినా భయపడను, దుష్టత్వం ఎదురైనా భయపడను, శత్రు సైన్యం నా మీదకి వచ్చినా భయపడను. నేను ఒంటరిగానే లేను, నీవు నాకు తోడై ఉన్నావు. దేవుడు తోడై ఉన్నంత కాలము దేనికి భయపడాల్సిన అవసరము లేదు. దేనికి భయపడవా? దేనికి భయపడను. పాముకు భయపడను, తేలు భయపడను, మరణకరమైన రోగానికి భయపడను. ఎందుకు భయపడాలా? ఎందుకు భయపడాలా? దేవునికి భయపడతా అంతే. నేను దేనికి భయపడను, దేనికి భయపడను అని కీర్తనకారుడు చెప్పినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. నిజమే, దేనికి భయపడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే నీవు నాకు తోడై ఉన్నావు, నీవు నాకు తోడై ఉన్నావు అని అన్నాడన్నమాట. చూడండి, బైబిల్లో మత్తయి సువార్త 28వ అధ్యాయంలో ఇలాగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. మత్తయి సువార్త 28వ అధ్యాయము చూడండి, 28వ అధ్యాయము 20వ వచనం, 28:20 వచనములో దేవుడు వారితో మాట్లాడుతూ, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నిటిని గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పినాడు. శిష్యులతో చెప్పిన మాట మనం గ్రహించు వారమై ఉండాలి. నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్న వాటన్నింటిని గైకొనవలని మీకు బోధించండి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. ఎంత మంచి దేవుడు, ఎంత గొప్ప దేవుడు చూడండి. యుగ సమాప్తి వరకు సదాకాలం.
నేను నీకు తోడై ఉంటాను, నీతో ఉంటాను. ఇంతకంటే ఏం కావాలంగా? అవునా? ఇంతకంటే ఏం కావాలంగా? ఇంకా ప్రభు అన్నాడు యోహాను సువార్త 14:16లో, యోహాను సువార్త 14:16లో రాయబడిన మాట మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును అనే మాట వ్రాయబడింది. వినండి పిల్లరా, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆదరణకర్తను సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహిస్తాను. ఎల్లప్పుడూ ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఎల్లప్పుడూ ఆయన మనతో ఉన్నాడు, మనతో ఉన్నాడు ఆయన అన్నది దేవుని వాక్యం చెబుతూ ఉంది. 26వ వచనములో, 26వ వచనం కూడా మనం చూడగా వాక్యం చెబుతున్న మాట చూడండి. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులంటిని మీకు జ్ఞాపకము చేయును. మీకు జ్ఞాపకము చేయును అనే మాట ఉంది. మీకు జ్ఞాపకము చేయును. ఆయన జ్ఞాపకము చేసేవాడు. ఆయన ఏమై ఉన్నాడో జ్ఞాపకం చేసేవాడు. జ్ఞాపకం చేసేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. యేసుక్రీస్తు ఏమై ఉన్నాడో, ఆయన ఏం చేసినాడో అన్ని జ్ఞాపకం చేస్తూ మనల్ని సర్వసత్యములోకి నడిపించేటువంటి పరిశుద్ధాత్మ ఎల్లప్పుడూ మనతో కూడా ఉండడానికి యేసుక్రీస్తు తండ్రిని వేడుకున్నాడంట. మిమ్మలను అనాథలుగా విడువను అన్నాడు. 18వ వచనంలో చెప్పాడు ఆ మాట. మీరు అనాథలు కాదు, నేను మీతో ఉన్నాను, మీతో ఉంటాను అని ఆయన చెప్పిన మాట. 23వ వచనంలో యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వాని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. మేము వాని యొద్దకు వస్తాం, వాని యొద్ద నివాసము చేస్తాం. నన్ను ప్రేమిస్తే, నా మాట గైకొంటే మేమిద్దరం వస్తాం, నా తండ్రి నేను నివాసము చేస్తాం. ఆయనే మనతో నివాసం చేస్తే ఇంకా మనకేం భయం? ఆయనే మనతో ఉంటే మనకేం భయం?
ఆయన తోడై ఉన్నాడు. గాఢంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయమునకు భయపడను, ఎందుకంటే నువ్వు నాకు తోడై ఉన్నావు, నీవు నాకు తోడై ఉన్నావు. ఇదొకటి. రెండో మాట ఏమిటంటే, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును అనే మాట. నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును అనే మాట అంటే దేవుని బలానికి, శక్తికి, అధికారానికి చిహ్నమైన దుడ్డు కర్ర నా రక్షణకు లేక దేవుని ఉద్దేశానికి ఆయుధం. ఆయుధం, దుడ్డు కర్ర ఒక ఆయుధం అనేది దేవుని వాక్యం చెబుతూ పోతుంది. ఏమిటి ఆయుధం అంటే నిర్గమకాండము 21వ అధ్యాయము 20వ వచనము చూడాలి. నిర్గమకాండం 21వ అధ్యాయము చూడండి, 21వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చదవాలి. 21 20వ వచనాన్ని మనము చూడగా బైబిల్ చెప్తున్న మాట, ఒకడు తన దాసుడైనను తన దాసి అయినను చచ్చునట్లు కర్రతో కొట్టినెడల అతడు నిశ్చయముగా మరణదండన నొందును. అంటే దుడ్డు కర్రతో ఒకని కొట్టినెడల అనే మాట ఉంది. కర్ర అనగా మరి ఆ కర్రతో కొడతారు. ఇప్పుడు కాపరి చేతిలో ఏముంటుందంటే కర్ర ఉంటుంది కదా, కాపరి చేతిలో కర్ర ఉంటుంది. దుడ్డు కర్ర అంటే దాని కర్ర కొనకు పైన మరి అలా వంకరగా ఉంటుంది కదా, దాన్ని దుడ్డు కర్ర అని అన్నారు అన్నమాట. ఇది మనం గుర్తు చేసుకునే వారిగా ఉండాలి. ఇక మనకు యోబు గ్రంథం 9వ అధ్యాయం 34 వచనం ఆ మాట కనిపిస్తుంది. ఈ విషయాన్ని మనము అర్థం చేసుకుందాం. కాపరి గొర్రెను తన దగ్గరకు చేర్చుకొని సరైన మార్గములో నడిపించడానికి లేక కష్ట సమయములో దానిని కాపాడడానికి ఉపయోగించేదే దండము, ఉపయోగించేది దండం అనే మాట కనిపిస్తుంది. సన్నగా పొడవుగా ఉండి ఒక చివరి కొంకి ఉండే కర్ర దుడ్డు కర్ర. దండము అంటే మన జీవితంలో దేవుని ప్రేమను, ఆయన నడిపింపును మళ్ళీ స్థిరపరుస్తూ ఉన్నాయి, స్థిరపరిచేది అనేది దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును, ఆదుకొనును అనే మాట ఇందులో కనిపిస్తుంది. మంచిది సోదరి సోదరులారా, దేవుని వాక్యమైన బైబిల్ మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి ఈ 23వ కీర్తనలో రాయబడిన మాట మనము జ్ఞాపకానికి తెచ్చుకున్నాం.
నీ దుడ్డు కర్రయు దండము నన్ను ఆదరించును అని మాట కనిపిస్తుంది. దావీదుకు దేవుడు కాపరి, దావీదుకు దేవుడు తోడై ఉన్నాడు. ఆయన దండము దుడ్డు కర్ర తనను కాపాడినట్టుగా వాక్యం చెబుతుంది. ఆ విధంగా నిన్ను నన్ను మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన కాపాడాలంటే కాపరి కిందికి మనం రావాలి, కాపరి దగ్గరకు రావాలి, కాపరి మాట మనం వినాలి, కాపరిని వెంబడించాల. అప్పుడు ఏ అపాయం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా ఆయన మనల్ని కాపాడేవాడు, కనికరించేవాడు, అపాయం రాకుండా నీకు అభయమిచ్చేవాడు, నీతో ఉండేవాడు అన్న సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. ఈ విధంగా మనము దేవుని వాక్యాన్ని గ్రహిస్తూ ఆయన పాదాల చెంత చేరుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుచున్నాం. చెప్పిన ఈ చిన్ని మాటలు దీవించి ఆశీర్వదించండి. మా అందరి హృదయాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి మీరే కాపాడుమని రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రైన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.